సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
దాశరథి గారి శత జయంతి నిర్వహించాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి దాశరథి గారి శత జయంతిని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఈరోజు మీరు ఆహ్వాన కమిటీ సహాయకు సలహాదారుడుగా నియమించడం జరిగింది. అసలు ఈ కార్యక్రమాలు ఎట్లా చేస్తున్నారు, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు సార్?
మహాకవి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య గారి నూరవ జయంతి సందర్భంగా ఈరోజు వారి యొక్క జయంతిని బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ నిజామాబాద్లో ఒక ఆహ్వాన కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో పెద్దలందరూ కూడా నన్ను జాయిన్ చేసుకోవడం, ఒక సలహాదారుడిగా నియమించడం చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే అటువంటి మహాకవిని యాద్ చేసుకునే సందర్భంలో తన యొక్క జయంతి ఏర్పాట్ల కోసం నన్ను నియమించడం చాలా ఆనందము, సంతోషకరంగా ఉంది. ఆయన ఆశయ సాధన కోసం తెలంగాణ ఉద్యమంలో తన యొక్క నిజాం నిరంకుశ పాలనపై తన యొక్క పోరాటము, తనని ఇక్కడ జైల్లో పెట్టినప్పుడు ఒక పండ్లు తోముకునే మన బొగ్గుతోని తన యొక్క కవిని కవిత్వాన్ని రాసి నా తెలంగాణ కోటి రతనాల వీణ, అదే ఇప్పుడు ప్రజెంటు మన తెలంగాణ రావడానికి ఒక మార్గదర్శకంగా, ఒక రూట్ మ్యాప్గా తయారై ఇలా తెలంగాణ ఏర్పడడం జరిగింది. అటువంటి మహాకవిని స్మరించడం ఈ టైంలో, ఆ అవకాశంలో, ఆ పని చేసే దానిలో నాకు ఒక ఒక పొజిషన్గా ఇవ్వడం నాకు ఎంతో ఆనందకము. అటువంటి మహాకవి కోసము నా యొక్క శాయశక్తుల కృషి చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం కోసము ప్రజల్లో, ఇప్పుడున్న యువతలో తన యొక్క సంబంధించిన సాహిత్యాలను, కవిత్వాలను తీసుకుపోవడానికి ఇది ఒక ఉపయోగకరంగా ఉంటుంది. తెలంగాణ ఉద్యమకారుణ్ణి మనం యాద్ చేసుకోవడం అంటే మన కుటుంబ సభ్యుని మనం యాద్ చేసుకున్నట్టే. అటువంటి మహాకవి యొక్క జయంతిలో నన్ను పార్టిసిపేట్ చేసే విధంగా ఉంచిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ యొక్క మహాకవిని స్మరించుకునే అవకాశం ప్రతి ఒక్కరు చెయ్యాలని చెప్పేసి, వారిని యాద్ చేసుకుంటేనే మనకు మన యొక్క పెద్దలను యాద్ చేసుకున్నట్టు ఉంటుందని చెప్పేసి మన కుటుంబ సభ్యుని యాద్ చేసుకోవాలని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటున్నాను.